చూస్తున్నారు కదా, పాతకాలపు పెంకుటిల్లు అయితే ఉంటుందన్నమాట. ఇదంతా ఒక పెద్ద మండువ ఇల్లు.
తర్వాత అంబియన్స్ చూడండి ఎలా ఉందో, జనం మాత్రం అస్సలు తగ్గలేదు, ఇంకా అలాగే లైన్లో ఉన్నట్టున్నారు. ఇంకా ఇప్పుడు పుల్లట్లు వేయించుకుని అవి అయితే టేస్ట్ చేయాలి.
Hello guys, welcome to our channel. ఈరోజు డైలీ వ్లాగింగ్లో డే ఫైవ్ అనమాట. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము ఇప్పుడు అమలాపురం అయితే వెళ్ళబోతున్నాను. అమలాపురంలో చిట్టట్లు అంటే పుల్లట్లు అని చెప్పేసి ఉంటుంది, చాలా ఫేమస్ అక్కడ. సో ఈరోజు అవైతే టేస్ట్ చేయబోతున్నాను. నెక్స్ట్ అయిపోయిన తర్వాత అక్కడ నుండి అమలాపురంలో ఉన్న మార్కెట్ కూడా వెళ్దాం. ఆ మార్కెట్ ఎలా ఉంటుందో మొత్తం అదంతా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. సో ఇంకా అక్కడ ఫస్ట్ చిట్టట్లు అవన్నీ టేస్ట్ చేసి ఇంకా నెక్స్ట్ ఇంటికి అయితే రిటర్న్ అయిపోదాం. సో ఈరోజు వ్లాగ్ అయితే అదే అనమాట. ఫస్ట్ అయితే లైక్ చేసేయండి, ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. So let's go.
Time ఇప్పుడు నైన్ ట్వంటీ అయింది. మొత్తం చాలా బిజీ బిజీగా ఉంది. మేము వచ్చేసరికి పుల్లట్లు వేస్తున్నారు. కాకపోతే అందులో తీసుకుందాం అనుకున్నాం కానీ ఆల్రెడీ అవి అయిపోయాయంట ఆర్డర్ అవిని. నెక్స్ట్ ఇంకా పెసరెట్ అవి వేస్తున్నారు. కుదిరితే నెక్స్ట్ బ్యాచ్లో ఉంటాయి, లేకపోతే ఇంకా పెసరెట్ తినేసి వెళ్ళిపోవడమే. చూద్దాం అసలు ఉంటాయో లేదో.
సో మనం అట్లతో పాటు పెసరట్టు అలాగే ఉప్మా పెసరట్టు అయితే టేస్ట్ చేయబోతున్నాం. ఇది వచ్చేసి మనకి నయారా పెట్రోల్ బంక్ పక్కనే. సో బ్యాక్ సైడ్ మొత్తం అంబియన్స్ వస్తున్నారు కదా, పాతకాలపు పెంకుటిల్లు అయితే ఉంటుందన్నమాట. ఇదంతా ఒక పెద్ద మండువా ఇల్లు. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇక్కడికి వద్దామని చెప్పేసి ఈ రోజు కుదిరింది. అండ్ లేట్ అయింది కానీ ఉండవనుకున్నాం, బట్ బిజీ బిజీగా ఉంది. సో మనకి లాస్ట్ బ్యాచ్ లో దొరికినాయి. ఇంకా ఈ రోజు ఇవి టేస్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే పెసరట్టు ఉప్మా తీసుకున్నాము. చిట్టట్లు ఇంకా లేట్ అవుతుంది అనమాట, జనమ ఎక్కువ ఉన్నారు, పార్సిల్స్ అండ్ నెక్స్ట్ ఎక్కువ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. సో ఫస్ట్ అయితే ఇంకా పెసరట్టు ఉప్మా టేస్ట్ చేద్దాం. నెక్స్ట్ చిట్టట్లు వేయించుకుని చిట్టట్లు కూడా టేస్ట్ చేద్దాం.
ఇదిగోండి పెసరట్టు ఉప్మా కూడా ఇంకా లాస్ట్ అయిపోయింది. ఒక Chitti pesarattu upma అయితే దొరికింది. ఇంకా ఇది టేస్ట్ చేద్దాం. బయట క్రిస్పీగా ఉండి లోపల మొత్తం మనకి గోధుమ ఉప్మా అంటారు కదా, అది పెట్టారు. టేస్ట్ అయితే బాగుంది. తర్వాత అంబియన్స్ చూడండి ఎలా ఉందో. ఇంకా నెక్స్ట్ మేము పుల్లట్ల కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. జనం మాత్రం అస్సలు తగ్గలేదు, ఇంకా అలాగే లైన్లో ఉన్నట్టున్నారు. ఇంకా ఇప్పుడు పుల్లట్లు వేయించుకుని అవి అయితే టేస్ట్ చేయాలి.
ఫార్టీ నైన్ ఫిఫ్టీ అయింది, అయినా అస్సలు ఖాళీ లేదు హోటల్. ఇంకా మనం చిట్టట్లు తినేసి ఇంకా నెక్స్ట్ మార్కెట్లోకి వెళ్ళిపోదాం. ఉన్నాయి అంటున్నారు అట్లు, అక్కడ ఒకటో రెండో ఉంటాయి నాకు తెలిసి. సో రెండు వేసుకుని టేస్ట్ చేసి ఇంకా మార్కెట్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇలాగ అరిటాకు ప్లేట్లో వేసి అప్పుడు అలా మనకి టిఫిన్లు వేస్తారన్నమాట. అలా ఇక్కడ టిఫిన్ వేసేసి ఇంగు ఎలాగైతే మనకి అట్లు వచ్చేసినాయి వేడివేడిగా. రెండు అట్లు అయితే వేయించుకున్నాం, ఇంకా వేయించుకోవడానికి కానీ జనం ఎక్కువ ఉన్నారు. సో ఇంక ఇవి టేస్ట్ చేద్దాం. మెయిన్ వీటి కోసం వచ్చాం మనం. అంటే పెసరట్టు ఉప్మా దొరికింది కానీ ఇంకా లేట్ అవుతే ఇంకా ఏదో దొరకపోదును. సో ఇంక అట్లు తినేసి ఇంకెలా ఉన్నాయో చూసేద్దాం.
ఇవిగోండి ఇలా ఒక ప్లేట్ ఇవి రెండు మనకి అట్లు వేస్తారు. ఇందులో మనకి మూడు రకాల చట్నీలు వేస్తారు. కొబ్బరి చట్నీ, అలాగే శనగపిండి చట్నీ, దీంతో పాటు ఏదో స్వీట్గా ఉంది అదొక చట్నీ అయితే వేశారు.
కమ్మగా భలే ఉన్నాయి అసలు అట్లు మాత్రం. నాకు ఈ శనగపిండి చట్నీ అండ్ నెక్స్ట్ ఏదో స్వీట్ చట్నీ ఉంది, అది కూడా బాగుంది. ఎస్పెషల్ ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. అట్లు కూడా మంచి దోరగా వేగి బయట క్రిస్పీగా లోపల మెత్త మెత్తగా సాఫ్ట్గా భలే ఉన్నాయి అసలు అట్లు. సో సక్సెస్ఫుల్గా పుల్లట్లు అయితే తినేసాము. టేస్ట్ అయితే బాగున్నాయి. ఒక ప్లేట్ అదే ఒక కట్టు వచ్చేసి టెన్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. టెన్ రూపీస్ అంటే చాలా వర్త్ అనే చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ పెసరట్టు నాలుగు నార్మల్ ప్లెయిన్ పెసరట్టు వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ యాడ్ చేస్తే దానికి
అప్పుడు ఆ పెసరట్టు ట్వంటీ రూపీస్ తీసుకున్నారు.
చిట్టి పెసరట్లు అయితే వస్తాయి, అంటే పెద్ద పెసరట్లు కాదు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నాకు ఎస్పెషల్ ఆ కొబ్బరి చట్నీ అయితే బాగా నచ్చింది. సో ఇంకా పెసరట్టు తినేసాం, పుల్లట్లు తినేసాం. నాకు పుల్లట్లు అయితే బాగా నచ్చినాయి పెసరట్లు కన్నా. పెసరట్లు బాగున్నాయి కానీ నాకు పుల్లట్లు బాగా నచ్చినాయి. చిన్న చిన్న అట్లు అయితే తింటాం కదా ఆ టైప్లో. సో ఎప్పుడైనా అమలాపురం వస్తే మనకి వై జంక్షన్కి వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది ఈ హోటల్. వెళ్ళే దాంట్లోనే కనపడుతుంది, పెద్ద మండువ ఇల్లు అయితే ఉంటుంది. సో ఎప్పుడైనా వస్తే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఆ ప్రైస్కి అండ్ నెక్స్ట్ ఆ క్వాలిటీకి ఫుల్ వర్త్ అని చెప్పొచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అంటే ఒక పేపర్ ప్లేట్లో అరిటాకు వేసి ఇస్తున్నారు. సో దానివల్ల మంచి టేస్ట్ అండ్ మంచి ఫీల్ అయితే అనిపించింది. సో that's it guys. ఇప్పుడు ఇంకా అమలాపురంలో ఉన్న మార్కెట్కి వెళ్ళి మార్కెట్ అంతా ఎక్స్ప్లోర్ చేసేసి ఇంక ఇంటికి అయితే రిటర్న్ అయిపోదాం. So let's go.
That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.